Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే అప్లై చేసుకునే వెబ్సైట్ అయితే కూడా ఇన్ఫర్మేషన్ అనేది బాగా అర్థమవుతుంది. అలాగే మీరు మన ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు కూడా విడుదల చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త అయితే తీసుకొచ్చింది, చెప్పేసింది. 18 ఏళ్ళు నిండిన మహిళల ఖాతాల్లోకి 18,000 రూపాయలు జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించింది. దీని ద్వారా రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అవుతుంది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ద్వారా ప్రధాన లక్ష్యం. దీని ద్వారా 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు చొప్పున నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. 18 ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్స్, బ్యాంకు పాస్బుక్ అవసరం ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అమలు కోసం 2024-25 బడ్జెట్లో 3,341 కోట్లు విడుదల నిధులు కేటాయించింది. ఈ మొత్తంలో బీసీ మహిళలకు 1000 కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం 620 కోట్లు, అలాగే మైనారిటీ ఆడబిడ్డలకు 83 కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ, ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక వెబ్సైట్, నేను అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.